శ్రీమాత్రే నమః. ఈ లక్షణాలున్న మహిళ భార్యగా దొరికితే అదృష్టవంతులే. ఏ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు స్వర్గమే. ఆచార్య chanakya గొప్ప పండితుడు. చంద్రగుప్త మౌర్యుడిని రాజుగా చేయడంలో ఆచార్య చాణక్యుడు కీలక పాత్ర పోషించాడు. ఆచార్య chanakya విధానాలను అనుసరించే వ్యక్తి జీవితంలో ఎప్పుడూ విఫలం కాలేదు. నేటికి ఆచార్య చాణక్యుడి విధానాలు ప్రభావవంతంగా ఉన్నాయి. ఆచార్య chanakya ప్రకారం ఈ లక్షణాలున్న స్త్రీలు వివాహం చేసుకున్న వారిని అదృష్టవంతుణ్ణి చేస్తారు. అయితే ఆచార్య చాణక్యుడి ప్రకారం పురుషులు మెచ్చుకునే స్త్రీల లక్షణాలు ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ధైర్యం గల స్త్రీ. chanakya నీతిలో పేర్కొన్నట్లుగా పురుషులను ప్రత్యేకంగా ఆకర్షించే కొన్ని లక్షణాలు మహిళల్లో ఉన్నాయి. chanakya niti ప్రకారం పురుషుల కంటే మహిళలు చాలా ధైర్యంగా ఉంటారు. స్త్రీలకు ధైర్య సాహసాలు ఉంటే ఇంట్లోని వ్యక్తులు ఎన్నో కష్టాల్ని అధిగమిస్తారు. సహనం గల స్త్రీ. తమ జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు ఏర్పడినా ఏ సమయ సందర్భంలోనైనా సహనం పాటించే స్త్రీలు జీవితంలో ఎప్పుడూ విఫలం కారు. ఓర్పు, సహనం కలిగిన మహిళలను పెళ్లి చేసుకున్న వ్యక్తి ఎప్పుడూ విజయాన్ని సొంతం చేసుకుంటూ ఉంటాడు. తన ధర్మాన్ని ఆచరించే స్త్రీ. ఏ వ్యక్తి జీవితంలోనైనా ధర్మాన్ని ఆచరించే స్వభావం ఉన్న మహిళ ఉంటే అతని విధి మారుతుంది. సనాతన ధర్మాన్ని పాటించే స్త్రీలు ప్రతిరోజు పూజలు చేస్తారు. స్త్రీలు ప్రతిరోజు పూజించే ఇళ్లల్లో దేవుడు కొలువై ఉంటాడు. అటువంటి స్త్రీలు మనిషి జీవితంలోని ప్రతి సమస్య తొలగిపోతుంది. ప్రశాంతంగా ఉండే స్త్రీ. కోపం మనిషికి శత్రువు అని అంటారు. కనుక ప్రశాంతంగా ఉండే మహిళ ఇంటిని అన్ని విధాలా సంరక్షిస్తుంది. శాంతి ఉన్న ఇళ్లల్లో దేవుడు ఉంటాడు. అలాంటి ఇళ్లల్లో పెద్ద అడ్డంకులు ఏర్పడవు కూడా. ఇంటి పెద్దలను గౌరవించే మరియు చిన్నవారిని ప్రేమించే స్త్రీ. ఆచార్య చాణక్యుడి ప్రకారం ఇంటి పెద్దలను గౌరవించే మరియు చిన్నవారిని ప్రేమించే స్త్రీని వివాహం చేసుకోవడం అదృష్టం. ఇలాంటి మహిళ వల్ల ఇంట్లో ఆనందాలు తాండవిస్తాయి. ఎలాంటి సమస్యనైనా ఈ లక్షణం ఉన్న స్త్రీ పరిష్కరించగలదు. మధురంగా మాట్లాడే స్త్రీ. మధురమైన మాటలు మాట్లాడే స్త్రీ ఏ వ్యక్తి జీవితంలో ఉంటే ఆ వ్యక్తిని అదృష్టం వరిస్తుంది. ఎటువంటి పరిస్థితి ఏర్పడినా ఆ వ్యక్తికి మద్దతుగా ఆ మహిళ నిలుస్తుంది. ఇలాంటి మహిళలు తమ ఇంటి వాతావరణాన్ని ఎల్లప్పుడూ ఆహ్లాదకరంగా ఉంచుతారని, అందరూ సంతోషంగా ఉంటారని చాణక్యుడు చెప్పాడు.